నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Karnataka Congress ముస్లిం సంతుష్టీకరణ రాజకీయాలు చేయడానికి, అలాగే మైనారిటీ సంతుష్టీకరణ రాజకీయాల పేరుతో హిందూ ధర్మాన్ని వినాశనం చేయడానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటుంది. ధర్మపురి గురించి మనందరికీ తెలిసిందే. ఎవడో ఒకడు చెప్పిండు అని సిట్ ఎంక్వైరీ చేసి నానా హంగామా చేసింది. అక్కడ ఏం లేదు అని తెలిసిన తర్వాత దాని వెనక ఉన్న ద్రోహుల్ని పట్టుకోవడంలో మాత్రం మరి అంత వేగవంతం చూపించట్లేదు. ఎందుకు? ఎందుకంటే చావు చచ్చిన హిందువులు ప్రశ్నించరు కాబట్టి. ఇప్పుడు ఎంత దౌర్భాగ్యానికి వెళ్ళింది అంటే, గతంలో కూడా చూసాం మనము, ఆంజనేయ స్వామికి సంబంధించిన జెండాలను పెట్టుకుంటే ఆటో డ్రైవర్లకు ఫైన్లు వేయడం, ఇండ్ల మీద ఉన్న జెండాలను బీకేయడం, ఇలాంటి అనేక దాష్టికాలకు పాల్పడ్డ కర్ణాటక కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు మరొక దాష్టికానికి తెరలేపింది. ఛత్రపతి శివాజీ మహారాజ్ హిందూ సామ్రాజ్య యోధుడు. ప్రతి హిందువు నరనరాల్లో ఆయన పేరును తలుచుకోగానే కొత్త ఉత్తేజంతో హిందూ రాష్ట్ర సాధన కోసం ప్రాణం పోయినా తప్పులేదు అనుకునే విధంగా హర హర మహాదేవ శంభో శంకర అని తుల్జా భవాని ఆశీస్సులతో అడుగులు ముందుకు వేయాలని ఆలోచిస్తూ ఉంటారు. అసలు ఆయన విగ్రహం, ఆయన ఫోటో లేని హిందూ ఇల్లు ఉంది అంటే అది నిజమైన హిందూ ఇల్లేనా, ఆయన పేరు తలుచుకొని హిందువులు ఉన్నారంటే అసలు వాళ్ళు హిందువులేనా అనే విధంగా హిందువుల నర నరాలలో రక్తంలో కలిసిపోయి ఉంటుంది ఛత్రపతి శివాజీ మహారాజ్. అలాంటి ఆయన పేరును చెరిపేసి సెయింట్ మేరీ పేరు పెట్టడానికి సిద్ధమైపోయారట వీళ్ళు. అంటే హిందువులలో ఉన్న కాస్తో కూస్తో ఉత్తేజాన్ని తట్టి లేపే శివాజీ మహారాజ్ లాంటి వాళ్ళ పేర్లను చరిత్రలో నుంచి తెడిపేస్తే చావజచ్చిన హిందువులు క్రైస్తవ మిషనరీ మాఫియాల రూపంలో లేకపోతే జిహాదుల రూపంలో చేస్తున్న దాంట్లో నలిగి చచ్చిపోయినా పర్లేదు అనేది, చచ్చిపోవాలి అంటే వీళ్ళలో ధైర్యం పురికొల్పే వాళ్ళను చంపేయాలి అనే భావన చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఇది స్వతంత్రం వచ్చినప్పటి నుంచి జరుగుతుంది. Because మన పుస్తకాలలో అక్బరు, బాబరు, బీర్బలు, ఆపకే టిప్పు సుల్తాను, ఔరంగజేబ్ గురించి కూడా రాసిండ్రు, అలెగ్జాండర్ గురించి కూడా రాసిండ్రు. కానీ నిజమైన స్వతంత్ర సమరయోధులు హిందూ సామ్రాజ్య స్థాపన కోసం ఆకాంక్షించిన మన చరిత్రను మన కళ్ళ ముందుకు తీసుకురాలేదు. ఈరోజు ఔరంగజేబు సమాధి కోసం కోట్లు ఖర్చు పెట్టారు. ఛత్రపతి శివాజీ మహారాజ్ ఆలయానికి ఎంతవరకు నిధులు కేటాయించారు అనేది నేను చెప్పాల్సిన అవసరం లేదు, అది అందరికీ చరిత్ర తెలిపిన వాస్తవం. ఇప్పుడు ఒక అడుగు ముందుకేసి ఇంత చేసినా హిందువులు ఏం చేయగలిగినరు? ఏం చేస్తారు? ఏం చేయరు. ఎన్నికలు వచ్చినప్పుడు పైసలు పడేస్తే ఓటేస్తారు, లేదా కులం పేరుతో అడిగితే ఓటేస్తారనే ఒక ధైర్యంతో విచ్చలవిడితనంతో కర్ణాటకలో మత రాజకీయాలు చేస్తూ మైనార్టీలను సంతృప్తిపరిచే దిశగా కాంగ్రెస్ అడుగులు ముందుకేస్తోంది. ఇక బెంగళూరులోని shivajinagar metro station పేరును సెయింట్ మేరీగా మార్చే కుట్ర జరుగుతోంది. siddaramaiah సర్కార్ ఆలోచనపై తీవ్ర బెంగాల్ వాసులు తీవ్రమైన అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. బెంగళూరులో ఉన్న shivajinagar metro station అందరికీ తెలిసిందే. ఇక shivajinagar metro station పేరును సెయింట్ మేరీగా మార్చబోతున్నారట. ఈ దుస్సాహసానికి వాళ్ళు అడుగులు ముందుకేసిండ్రు అంటే ఎంత తెగించిండ్రు.
ఈ తెగించిన వాళ్ళకి ఎలా బుద్ధి చెప్పాలి? కానీ ఒకటి మాత్రం వాస్తవం, ఛత్రపతి శివాజీ మహారాజ్ పేరును చెడిపేస్తే ఆయనను మరిపించొచ్చు అనేది భ్రమ. ఆ పేరును చెడిపే ప్రయత్నం చేసిన హిందువులు చైతన్యమైన మళ్ళీ కర్ణాటకలో కాంగ్రెస్ అనే ప్రభుత్వమే ఉండదు. ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి. హిందువులు చైతన్యం అవ్వండి. శివాజీ మహారాజ్ metro station పేరుని మార్చే కుట్రను ఆపండి, లేకపోతే నిజంగా మీరు చావ చచ్చిన వాళ్ళతో సమానం. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, రోజు చెప్పేది చెప్తున్నాం. R voice, R voice political రెండు కూడా మన channels. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొద్ది కాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుకు నడిపించే బాధ్యత మీదే. ఆర్ వాయిస్కి ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.